అందరికీ నమస్కారం. కనువిందు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అరిటికాయ పాల మసాలా కుర్మా చేయబోతున్నాం. దానికోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఆనియన్స్ తరిగి పెట్టుకోండి, టొమాటో గుజ్జు తీసి పెట్టుకోండి, పోపులు పెట్టిన రెడీగా పెట్టుకోండి, పచ్చి కొబ్బరి జీడిపప్పు పాలు పోసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. 2 అరటికాయల్ని పీల్ చేసి సన్నగా ముక్కలు చేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ సిద్ధంగా ఉన్న తర్వాత బాండీ పెట్టి ఆయిల్ పోసి అందులో ఆవాలు వేయండి. ఆవాలు చిటపట అన్న తర్వాత జీలకర్ర వేయండి. వెంటనే ఎండుమిర్చి, పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేయండి. అలాగే పనిలో పనిగా వీడియోకి లైక్ కూడా కొట్టండి. లైక్ కొట్టకపోతే కూర మాడిపోద్దండి, జాగ్రత్త. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేయండి. ఈ కరివేపాకు నూనెలో వేస్తే మండి మండి చల్లారిపోయిన భోగి మంటలాగా ఎంత పొగ వస్తుందో బాబోయ్. మీరు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేయండి. ఆనియన్ని డీప్ ఫ్రై చేయకూడదు, కేవలం మెత్తపడితే చాలు. మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు కూరలు టేస్ట్గా రావాలి అంటే కొని తెచ్చుకున్న పసుపు మిరప్పొడి కాకుండా మీరే స్వయంగా ఆడించుకున్న పసుపు మిరప్పొడి అయితే కూరలు ఎంతో రుచిగా వస్తాయి. మాకైతే మా ఊరి నుంచే పసుపు మిరప్పొడి వస్తుంది ఎప్పుడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. చెప్పా కదా మసాలా కూర అని ఎందుకన్నానంటే ఇప్పుడు ఇక్కడ మనం మసాలా యాడ్ చేసాం. పాలకూర అని ఎందుకన్నానంటే మనం పాలు పోసి పచ్చి కొబ్బరిని జీడిపప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందుకోసం దీనికి పాలకూర అని కూడా పేరు వచ్చింది. చిటికెడు పసుపు అయితే యాడ్ చేయండి. ఉన్న పేర్లు కాకుండా కొత్త పేర్లు కనిపెట్టి పెడితేనే కదా విచిత్రంగా ఉంటాయి. నార్మల్ పేరు చెప్తే అదేనా అంటారు, కొంచెం వింతగా పేరు చెప్తే అదేంటి అంటారు కదా. అదేంటి అనడమే మనకు కూడా కావాలి. కాస్త ధనియాల పొడి యాడ్ చేయండి. ధనియాల పొడి తర్వాత మీరు రెడీగా పెట్టుకున్న టొమాటో గుజ్జుని యాడ్ చేయండి. టొమాటోలని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోండి. ఒక కప్పు టొమాటో గుజ్జుని యాడ్ చేయండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎక్కడా కూడా ఈ ప్రాసెస్లో నేను వాటర్ యాడ్ చేయలేదు, గమనించండి. వాటర్ లాస్ట్లో యాడ్ చేసుకుందాం. మీకు ఏ కర్రీ నా ఛానల్లో చూడాలని అనుకుంటున్నారో ఆ కర్రీని కమెంట్ సెక్షన్లో చెప్పండి, చేద్దాం. మంచి మంచి ఐడియాస్ ఇవ్వండి నాకు, ఏమేం కర్రీస్ చేసి పెడితే బాగుంటుంది అని. అయినా అసలు ఈ వంటలు వీడియో తీసి పెట్టడం చాలా కష్టం అండి. వీడియో తీయడానికని వండితే ఓకే, కానీ వండుకుంటూ మధ్యలో వీడియో తీయాలి అంటే మాత్రం బాబోయ్, ఒక చేత్తో చేస్తూ ఉండాలి, ఒక చేత్తో వీడియో తీస్తూ ఉండాలి. అసలు ఏంటో కంగారు కంగారుగా ఉంటుందంతా. 10 నిమిషాల్లో అయ్యే కూరని అరగంట వండాల్సి వస్తుంది వీడియో తీయడానికి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేశాను. ఇవన్నీ ఫ్లేవర్స్ మంచిగా తెలుస్తుంటాయి మీకు కూర ఫ్రై అవుతూ ఉన్నప్పుడు.
ప్రతి వీడియో 10 నిమిషాలు ఉంటుంది ఏంటా అని మాత్రం చూడకుండా వదిలేయద్దు. కాస్త కొన్ని రోజులు వీడియో అయితే లెంతీగా ఉంటాయి. సపోర్ట్ చేయండి. నాకు 4000 వాచ్ అవర్స్ కావాలి. కూరలో ఉప్పు యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు చూసుకుని యాడ్ చేయండి. సో వీడియో లెంతీగా ఎందుకు ఉంటుంది అంటే 4K watch hours నాకు కంప్లీట్ అయితే కానీ నాకు డబ్బులు వచ్చేదానికి మానిటైజేషన్ అవ్వదండి. సో 4000 గంటలు వాచ్ టైం అంటే మామూలు విషయం కాదు. ఇంకా అన్ని గంటలు వాచ్ టైం రావాలి ఇంత చిన్న ఛానల్ అంటే కష్టం కదా. అందుకే కనీసం ఒక వీడియో 10 నిమిషాలు 11 నిమిషాలు అన్నా ఉండాలి కాబట్టి ఇలా కొంచెం ఎక్కువ లెంతీగా ఉంటున్నాయి. సో వాచ్ టైం వచ్చేంత వరకు ఇలా లెంతీ వీడియోస్ ఉన్నా కూడా వాచ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మిరప్పొడిని యాడ్ చేసుకోండి కూరలో. మీరు టొమాటో గుజ్జు యాడ్ చేసిన తర్వాత ధనియాల పొడి, మిరప్పొడి వేసుకున్నారు. 5 నిమిషాలు చక్కగా అది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ మిస్ అయిందండి. పచ్చి కొబ్బరి, జీడిపప్పు పాలు పోసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, అది కూరలో అయితే వేసాను. వేసింది వీడియో తీయలేదు కాబట్టి ఇక్కడ మీరు గమనించండి. ఈ టొమాటో గుజ్జు, ధనియాల గరం మసాలా, ఇంకా ఉప్పు కారం వేసిన తర్వాత ఉడికిచ్చాను కదా. ఈ వాటర్ పోయడానికంటే ముందు అది ఉడికిచ్చిన తర్వాత నేను ఆ కొబ్బరి మసాలా వేసాను. అది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికిచ్చాను, దాని పచ్చివాసన కూడా పోయేంత వరకు. ఆ ఒక్క పార్ట్ మాత్రం ఆ క్లిప్ మిస్ అయింది. ఎలా మిస్ అయిందో నాకు కూడా తెలీదు. నేనైతే వీడియో అయితే తీసినట్టే ఉన్నాను, కానీ మిస్ అయిపోయింది. ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఆ ఒక్క స్టెప్ అయితే గమనించండి. 5 మినిట్స్ మళ్ళీ చక్కగా ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసేసాను. లాస్ట్లో ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ చూసుకొని మీరు యాడ్ చేసుకోండి. రైస్లోకి ఇంకా చపాతీలోకి రెండింటికి బాగుంటుంది. సో నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది కదా, ఎక్కడ నేను కొబ్బరి పాలనైతే పోసాను అనేది. టొమాటో గుజ్జు యాడ్ చేసి అది ఒక 5 నిమిషాలు చక్కగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తరువాత ఆ కొబ్బరి మిశ్రమాన్ని యాడ్ చేశాను. ఆ తర్వాత వాటర్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు చక్కగా ఉడకనిచ్చాను మంచిగా. ఇంకా అదే ఫైనల్ స్టెప్, ఇంకేం వేయడానికి లేవు. ఇంకేం వేయడానికి లేవని నేను చెప్పేస్తే మీరు నమ్మేస్తారా? అరటికాయలు ఎవరేస్తారండి అసలైన ఇంగ్రీడియంట్ కూరలో? అంటే ఈ కొబ్బరి మిశ్రమాన్ని వీడియో తీసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. కానీ అరటికాయ వేసే క్లిప్ మిస్ అయితే ఇంకా నేను ఈ కూర వీడియో పెట్టడం వేస్ట్. అది పోలేదు, ఉంది. అన్నీ ఉడికిన తర్వాత ఫైనల్గా మీరు అరటికాయని పీల్ చేసి ముక్కలు చేసి ఉడకపెట్టి రెడీగా పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసే సమయం వచ్చేసింది. ఫైనల్గా ఈ అరటికాయ ముక్కలనైతే కూరలో వేసేయండి. కూర ఉడికే కొద్దీ కూర కొంచెం గట్టిపడిపోతూ ఉంటుంది. ఇందాక ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాం కదా, మరో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మరీ గట్టి పడిపోతే బాగోదు కదా, అందుకే ఇంకొక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మరీ పులుసు పులుసుగా కాకుండా కుర్మాలాగా గుజ్జుగా అయ్యేలాగా చూసుకోండి. సో నేను ఇంకొక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను ఫైనల్గా అరటికాయ ముక్కలు వేయడానికంటే ముందు. ఇవే నేను ఉడకబెట్టి పెట్టుకున్న అరటికాయ ముక్కలు. రండి కూరలో వేద్దాం.
ఇలా వడకట్టుకొని వేస్తున్నాను. ఆల్రెడీ కూరలో కావాల్సినంత వాటర్ అంతా సరిగా చూసుకున్నాం కదా, ఉడకపెట్టిన వాటర్ అంతా పడేసి వడకట్టుకొని వేసుకున్నాను. ఆల్రెడీ మనం స్టెప్ బై స్టెప్ అన్నిటినీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇది ఎలాగో ఉడికిపోయిన అరటికాయే కదా. ఫైనల్గా వేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ మంచిగా అటు ఇటు కలిపేసి ఉండిచ్చేసి ఇంక దించేసుకోవచ్చు. రుచి కోసం మధ్యలో కొన్ని పాలను యాడ్ చేసాం. కాస్త ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది మిల్క్ యాడ్ చేసుకుంటే. మీరు అరటికాయ కూర ఎలా చేసుకుంటారు? కమెంట్ సెక్షన్లో చెప్పడానికి మీకు అవుతుందా? అయితే చెప్పండి ఒకసారి. యూట్యూబ్లో అరటికాయ మసాలా కూర, అరటికాయ పాలకూరని ఎతికితే అసలు అన్ని వీడియోస్ కూడా లేవండి. ఈసారి నేనే కనిపిస్తూ అన్ని కొలతల ప్రకారం కరెక్ట్గా తీసుకొని ఈ కూరని ఇంకొకసారి మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ చూపిస్తా. కానీ ఈ కూరకు వచ్చిన రెస్పాన్స్ని బట్టి చూద్దాం. సో కూర అయితే ఫైనల్గా దించేసాం, ఇలా ఉంది. సో చపాతీలోకి వేడివేడిగా మేము తినబోతున్నాం ఇప్పుడు. మా పాప అసలు అరటికాయ కూర ఇష్టంగా తింటుందని నాకు ఎప్పుడు తెలిసిందంటే అరటికాయ పప్పు చేసినప్పుడు ఇష్టంగానే తిన్నది. దానికంటే ఎక్కువగా ఈ పాలకూర్మ మసాలా కూరని ఇంకా ఇష్టంగా తినింది. సో చపాతీలోకే కాదు, తను దోశలోకి కూడా బాగా లైక్ చేసింది ఈ కర్రీని. సో పిల్లలు ఇష్టపడితే ఇంక అంతకంటే మనకేం కావాలి చెప్పండి. వాళ్ళకి తినిపించడానికే కదా కష్టపడతాం. వాళ్ళు అదొద్దు ఇదొద్దు, మామూలుగా వెజిటేబుల్స్ విషయానికి వస్తే అన్నీ వద్దంటారు. సో వాళ్ళు తినేలాగా మనం చేయగలిగితే, అది వాళ్ళు తినడం ఫినిష్ చేస్తే చాలు, కర్రీ చేసిన సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. ఫైనల్గా కూరని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఓ 4-5 కొత్తిమీర కాడల్ని నీట్గా కడిగేసి కూర మధ్యలో అడ్డంగా పెట్టేయడమే. ముక్కలు చేసి నరికేసి మధ్యలో పువ్వులా పెట్టకుండా నేను కొత్తగా ఇలా జస్ట్ అలా ఆ రెమ్మల్ని అలా పెట్టేస్తున్నాను అంతే. ఆ తర్వాత దాన్ని మళ్ళీ కూరలో కలిపేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది కూరలో దిగిపోతుంది. ఎందుకంటే మరీ చిన్న చిన్న ముక్కలుగా చేసి కూరంతా కలిపేస్తే మళ్ళీ ఆ కొత్తిమీర ఫ్లేవర్కి మళ్ళీ కర్రీలో ఉన్న రియల్ ఫ్లేవర్ మిస్ అయిపోద్ది. అందుకే నేను ఈ గార్నిష్ పెట్టేదాన్ని జస్ట్ అలా పైన మొత్తం కాడలు కాడలుగా అలానే పెట్టేసి వేడి వేడి కూరలో అలా ఒకసారి మిక్స్ చేసేస్తే జస్ట్ లైట్గా ఎంతవరకు ఆ అరోమా యాడ్ అవ్వాలో అంతవరకే యాడ్ అవుతుంది. ఇంక ఇప్పుడు వేడి వేడిగా చపాతీలు అయితే కాల్చుకుందామా? సో చపాతీలకైతే ముందుగా చపాతీలని పిండి రుబ్బి పెట్టుకున్నాము. అసలు ఆ గోడంతా చూడండి చేసిన కూరకి ఎలా పాడైందో ఎగిరి ఎగిరి. ఈ చపాతీలు కాల్చుకుని తిన్నాక కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఒకటేసారి 2 వంటలు చేసుకోవడం వల్ల వెంటనే కిచెన్ క్లీన్ చేస్తూ చేయడం కుదరలేదు నాకు ఈరోజు. తర్వాత పెద్ద పని పడ్డట్టే. సో వేడి వేడి చపాతీల్లోకి అరటికాయ పాల మసాలా కుర్మా కర్రీని సర్వ్ చేసుకుందాం.
మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్, ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. మీకు తిరగమాత పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి ఏమేమి వేసానో అన్నీ చూపించాను. మిస్ అయింది కేవలం అరటికాయ పాలు ఎక్కడ పోసానో అది మాత్రమే. టమాటో గుజ్జు ఫ్రై అయిన తర్వాత ఒక 5 నిమిషాలు అది ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి, పాలు, జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వెంటనే వేసేయండి. అది కూడా 5 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఆ ఒక్క బిట్టు మాత్రమే మిస్ అయింది. చూసుకొని ఒకసారి చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. రెస్టారెంట్స్లో మీరు కుర్మాలు కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇలా ఈ విధంగా చపాతీలు చేసుకొని కుర్మా చేసుకుంటే నెక్స్ట్ డే కూడా మీరు హ్యాపీగా తినేయచ్చు. చపాతీలు కూడా చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఓకే, మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి లైక్ కొట్టండి, మంచి కామెంట్ అయితే రాయండి. మేము ఇక చపాతీల్ని ఎంజాయ్ చేస్తాం. బాయ్.